హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 51వ కీర్తన 6వ వచనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. మరొక నూతనమైన దినములో మేము ప్రవేశించటానికి కృప చూపినందుకే వందనాలు తండ్రి. ఈ ఉదయకాలమున నీ దివ్యమైన లేఖనాన్ని మేము చదువుకుని ఉండగా ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పవిత్ర నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మనం చదువుకున్న లేఖన భాగాన్ని ఆలోచన చేస్తే, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేదువు. భక్తుడైన దావీదు దేవునితో మనవి చేస్తూ అంటూ ఉన్నాడు. పశ్చాత్తాప హృదయము కలిగిన వాడై అంతరంగములో మరి జ్ఞానం తెలియచేసేటువంటి వాడు నీవే. నీవు అంతరంగములో సత్యమును కోరుకుంటున్న దేవుడవయ్యా. నా జీవితంలో నా అంతరంగములో మరి సత్యము లేదు, నా అంతరంగములో జ్ఞానం లేదు, కాబట్టే నేను అంత ఘోరమైన పాపం చేయగలిగాను, దయతో నన్ను క్షమించు అని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, సాధారణంగా మనం ఆలోచన చేస్తే, సాధారణంగా మనము మానవ జీవితాన్ని, మానవ మనుగడను మనం ఆలోచన చేస్తే, మనిషి పైకి బాగానే కనిపిస్తాడు. ఏ మనిషిని చూసినా మనం ఈ వ్యక్తి బాగానే ఉన్నాడే, ఇతని ఆలోచన విధానం బాగానే ఉంది, ఇతడు సరిగానే మాట్లాడుతున్నాడే అనిపిస్తుంది. కానీ తన అంతరంగంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆలోచనలు, భయంకరమైన తలంపులు మనం చూడలేం. మనిషి పైరూపాన్ని మనం చూడగలం, కానీ మనిషి అంతరంగంలో ఏమున్నదో మనం గ్రహించలేం. ప్రిదే పిల్లారా, ఆలోచన చేయండి. మనిషి అంతరంగము చెడిపోయి ఉంటే, మనిషి అంతరంగము చెడిపోయిన, దోషముతో నిండిపోయి ఉన్న, మరి కలహముతో, వ్యభిచార తలంపులతో, ఇలా అనేకమైన అవలక్షణాలతో నిండిపోయి ఉన్న కొంతమంది మనుషులు పైకి బాగానే కనిపిస్తారు. మనకు ఆ వ్యక్తులను చూస్తే వీరు భక్తిపరులే, వీరు మంచిగా మరి భక్తి చేస్తూ ఉన్నారు అని మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ వారి అంతరంగము చెడిపోయినది. దేవుడు కూడా క్రీస్తు ప్రభుల వారు సువార్త కాలంలో అన్నారు కదా, వారు పైకి భక్తి గలవారై ఉన్నారు, కానీ వారి లోపల మరి దోపును, వారి లోపల మరి సకలమైన కల్మషము వారి హృదయంలో ఉంది. వారు పైకి మరి భక్తి గలవారై కనపడుతున్నారు, కానీ లోపట సున్నము కొట్టిన సమాధి ఎలాగైతే కనపడుతుందో వారి హృదయము కూడా, అంతరంగము కూడా అలాగనే ఉంది అని దేవుడు చెప్పాడు. అవునంటారు కదా ప్రియదేని పిల్లారా? కాబట్టి దేవుడు అంతరంగములో సత్యమును కోరుతా ఉన్నాడు. మనిషి అంతరంగము కేవలము చెడిపోతా ఉంది. తన అంతరంగాన్ని చెడగొట్టుకుని మనిషి దేవుని సన్నిధికి, దేవుని యొక్క వాక్యానికి దూరమైపోతా ఉన్నాడు. మనిషి అంతరంగము చెడిపోయి ఉన్నది. చెడిపోయిన అంతరంగములో దేవుని వాక్యమును నింపుకోవాలంటే అది చాలా కష్టం ప్రియదేని పిల్లారా. అయితే దేవుడు పై రూపాన్ని కాదు కానీ అంతరంగాన్ని చూడగలిగినటువంటి మరి అధికారం కలిగినటువంటి వాడు. ప్రియదేని పిల్లారా, అంతరంగాన్ని పరిశీలన చేయగలిగినటువంటి శక్తి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు ప్రభుల వారికి ఉంది. కాబట్టి అంతరంగంలో మార్పు మనకు ఎంతో అవసరం. ఈ అంతరంగాన్ని మార్పు చేసేది ఏమిటో తెలుసా? పరిశుద్ధుడైన దేవుని వాక్యమే ప్రియ దేవుని పిల్లరా. కాబట్టి అంతరంగములో నీకు మార్పు లేకుండా, మరి నీ హృదయములో మరి యథార్థత, నీతి, భక్తి, మరి సత్యము ఇవన్నీ కూడా నీవు కోల్పోయి కేవలం మనిషి మాత్రమే నువ్వు మనుషులకు కనబడవలనని నీవు బాగా కనిపిస్తే మాత్రం నీకు ప్రయోజనం లేదు, ఎదుటివారికి నీ వలన ఉపయోగం లేదు. అంతెందుకు, నీ కుటుంబంలో నీవే మరి ఎందుకు పనికిరాని వాడిగా మారిపోతావు. కాబట్టి ప్రియదేని పిల్లారా, మనిషి అంతరంగములో ఉన్నటువంటి ఆ చెడ్డ లక్షణాలన్నిటినీ కూడా తీసివేసుకోకపోతే, అలా తీసివేయటానికి ఆ ప్రభు సన్నిధికి రాకపోతే, అలా మనిషి అంతరంగాన్ని మరి శుద్ధి చేయగలిగినటువంటి అధికారం కలిగిన దేవుడు క్రీస్తు ప్రభులవారే అని తెలుసుకోకపోతే నీ జీవితము వ్యర్థమే, వ్యర్థమే. భక్తుడైన ప్రసంగి అంటాడు కదా, నీ హృదయము దేవుని ఎదుట సరిగా ఉన్నదో లేదో ఒకసారి పరిశీలన చేసుకో. నీవు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? దేవుని సన్నిధిలో ఆ గంట సేపు నీవు భక్తుడిగా మరి నీతిమంతుడిగా యథార్థవంతుడిగా కనబడుతున్నావేమో, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లరా, దేవుడు మనకు మన జీవితంలో దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? నీతి, నిజాయితీ, యథార్థత దేవుడు మనలో కోరుకుంటూ ఉన్నాడు. ఆ నీతి మరి నిజాయితీ, యథార్థత ఇవి ఎక్కడ మన జీవితంలో ఆయన కోరుకుంటున్నాడంటే అంతరంగములో వాటిని మనం కలిగి ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లల, మనిషి హృదయంలో నీతి, నిజాయితీ, యథార్థత, ప్రేమ, కనికరము, దయ ఇవన్నీ కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకుతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, స్వభావ సిద్ధంగా మనిషిలో ఉండే కల్లాకపటం, మోసము ఇవన్నీ కూడా మనకు మరి పైకి మనకు కనిపించవు, కానీ లోపల అవి నిగూఢమై ఉంటాయి. కాబట్టి ఈ లక్షణాలన్నీ కూడా దేవుని యొక్క మరి వాక్యానికి విరుద్ధమైనవి. మనిషిలో సత్యం పట్ల ప్రేమ, అతని అంతరంగంలో సత్యాన్ని పెట్టే మార్పు లేకపోతే అతను ఏమి చెప్పినా ఏమి చేసినా దేవుణ్ణి అది సంతృప్తి పరచలేదు. దేవుడు నీ పట్ల సంతృప్తి కలిగి మరి ఉండాలి అని అంటే మరి నీలో ఉన్నటువంటి మరి ఆ యొక్క కపటము, మోసము, నిజాయితీ లేని తత్వం, యథార్థత లేని జీవితం ఇవన్నీ కూడా అంతరంగాన్ని శుద్ధి చేసుకుని దేవుని యొక్క గుణగణాలను అంతరంగంలో నింపుకున్నట్లయితే, అలా నింపుకోవటానికి ఆధారమైన దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకున్నట్లయితే దేవుడు నీ పట్ల సంతృప్తి కలిగి ఆయన మరి నీకు కావలసిన దానిని అనుగ్రహిస్తాడు. దేవుడు నీ పట్ల సంతృప్తి కలిగి జీవించాలి, మరి ప్రవర్తించాలి అని అంటే నీ జీవితంలో నీ అంతరంగంలో మరి సత్యాన్ని కోరుతూ ఉన్నాడు. నీ అంతరంగంలో సత్యాన్ని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, నీ అంతరంగంలో సత్యాన్ని నీవు ఎలా స్థాపించుకోగలవు అని అంటే ఒక్కటే మార్గం, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుని వాక్యము ఎలా మరి జీవించమని చెప్తా ఉందో అలా జీవించాలి. వాక్యానుసారమైన జీవితము నీ అంతరంగంలో మార్పును తెస్తుంది. ప్రియదేవుని పిల్లారా, భక్తుడైన సొలొమోను అన్నాడు కదా, దేవా నీవు నాకు నా తండ్రి యొక్క రాజ్యమును నాకు ఇచ్చావు, ఇంత గొప్ప జనాంగాన్ని పరిపాలించడానికి నన్ను రాజుగా ఎన్నుకున్నావు. అయితే మరి ఇంతమందిని ఏలటానికి నాకు శక్తి చాలదు, కాబట్టి నాకు మరి వివేకాన్ని అనుగ్రహించు అని దేవునికి ప్రార్థన చేస్తాడు. ప్రియదేని పిల్లారా, జ్ఞానాన్ని అంతరంగంలో ప్రసాదించేవాడు ఎవరు? జ్ఞానకర్త అయిన దేవుడు మన అంతరంగంలో జ్ఞానాన్ని ఉంచటానికి ఆయన ఎంతగానో ఇష్టపడతా ఉన్నాడు. కానీ మానవుడు అంతరంగంలో పైన చెప్పినటువంటి కల్మషముతో నింపుకొని మరి నీతి నిజాయితీని విడిచిపెట్టి మరి లోపలంతా కూడా దోపుతోనూ మరి కల్మషముతోనూ నింపుకున్నవాడై దేవుని జ్ఞానాన్ని ధిక్కరిస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, మనిషి అంతరంగము కేవలము చెడ్డది. ఆ అంతరంగాన్ని శుద్ధి చేయగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారే. ప్రియదేని పిల్లారా, మరి సొలొమోను భక్తుడు మరి దేవుణ్ణి అడుగుతూ ప్రార్థన చేస్తూ అడుగుతూ ఉన్నాడు కదా. మరి మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనంలో దేవుడు సాక్షాత్తు సొలొమోనుతో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, నీవు ఈలాగున అడిగినందున. ఎలా అడిగాడు సొలొమోను? ఇంత గొప్ప జనాంగాన్ని పరిపాలించటానికి నాకు వివేకాన్ని దయచేయి దేవా అన్నాడు. ప్రియదేని పిల్లారా, ఎవరైనా దేవుణ్ణి ఏమడుగుతాము? దేవా మరి నీవు నాకు అది ఇయ్యి, నన్ను గొప్పవాణ్ణి చెయ్యి, ఈ రాజ్యంలో నన్ను పైచేయిగా నిలుపు, నా శత్రురాజులను మరి నేను జయించడానికి నాకు మరి అధికారమును దయచేయి, బలమునివ్వు అని అడుగుతారు. కానీ సొలొమోను ఏమని అడుగా తెలుసా? ఇంత గొప్ప జనాంగాన్ని పరిపాలించటానికి, వారికి న్యాయము తీర్చడానికి నాకు సరి అయిన వివేకాన్ని అనుగ్రహించు, నేను చిన్నవాడను అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు అని దేవుడు మరి సొలొమోనును దీవించాడు. ప్రిదేని పిల్లారా, హృదయములో బుద్ధి వివేకములను పుట్టించువాడు ఆ సర్వాధికారి అయిన దేవుడే. సొలొమోను ఏదైతే మరి ఆ సర్వాధికారి కలిగి ఉన్నాడో దానినే ఆయన కోరుకున్నాడు. అందుకే అంతరంగములో దేవుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ప్రిదేని పిల్లారా, యోబు గ్రంథము 38వ అధ్యాయము 36వ వచనములో మనం చూసినట్లయితే, అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు?
హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు? ప్రిదేని పిల్లారా, ఇక్కడ ప్రశ్న ఎంత సూటిగా ఉందో తెలుసా? అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు? ఆ సర్వాధికారి అయిన దేవుడే కదూ. మరి ప్రిదేని పిల్లారా, అంతరంగములో జ్ఞానమును ఉంచగలిగిన వాడు, అంతరంగములో మరి జ్ఞానాన్ని ప్రసాదించగలిగినటువంటి అధికారం కలిగిన వాడు ఆ సర్వాధికారి అయిన దేవుడే. సామెతల గ్రంథంలో 2వ అధ్యాయం 6వ వచనంలో యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఎంత శ్రేష్టమైన మరి లేఖనాలు ప్రభు మన కొరకు రాయించాడు ప్రిదేని పిల్లారా. కాబట్టి దేవుడే మనకు జ్ఞానమిచ్చేవాడు. తెలివి వివేచన ఆయన నోట నుండి వస్తుంది. ఆయన నోట నుండి వచ్చేటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రతి మాట ఆయన నోట నుండి వెలువడినదే. కాబట్టి ఆ పరిశుద్ధ గ్రంథములో రాయబడిన దేవుని మాటలను నీవు పెడచెవిన పెడుతూ ఉన్నావా? నీ అంతరంగాన్ని పాడు చేసుకుని ప్రభువుకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నావా? భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, మరి దావీదు ప్రార్థన చేస్తూ పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనలో అడుగుతా ఉన్నాడు, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. దేవా, నా హృదయములో సత్యము నేను కోల్పోయాను. అంతరంగములో పైకి నేను రాజుగా ఉన్నాను కానీ, పైకి నేను భక్తి గలవాడిగా ఉన్నాను కానీ అంతరంగములో నేను సత్యమును కోల్పోయానయ్యా. దయతో నా అంతరంగములో సత్యమును మరలా నీవు నాకు దయచేయి. ఆంతర్యమున నాకు జ్ఞానము మరి తెలియచేస్తావు, నా అంతరమున నాకు జ్ఞానము తెలియచేసేవాడు నీవే అని ఆయన పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రిదేని పిల్లరా, ఇలాంటి పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన నీ జీవితంలో ఉందా? నీ అంతరంగము ఎలా ఉంది? దేవునికి అనుకూలమైనదిగా ఉందా? దేవుని జ్ఞానముతో నింపబడినదిగా ఉందా? ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. అంతరంగములో క్రోధముంచుకొని, అంతరంగములో వ్యభిచారపు తలంపులు ఉంచుకొని, అంతరంగములో చెడిపోయిన ఆలోచనలు ఉంచుకొని, అంతరంగములో సత్యమును విడిచిపెట్టేసి, అంతరంగములో మరి చేయకూడని కార్యములు చేయటానికి నిన్ను నీవు అప్పగించుకొని ఈ రోజున దేవుని సన్నిధిలో మరి సమాజంలో నీవు ఒక మనిషిగా, గొప్పవాడిగా, మంచివాడిగా చలామణి అవుతున్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ అంతరంగము ఎలా ఉంది? నీ అంతరంగములో సత్యముందా? నీ అంతరంగము జ్ఞానమును మరి సంపాదించిన ఆ జ్ఞానముతో నిండుకున్నదై ఉన్నదా? ఒకసారి పరిశీలన చేయి. నీ అంతరంగము దేవునికి అనుకూలమైనదిగా లేకపోతే, నీ అంతరంగములో దేవునికి చోటు లేకపోతే నీ జీవితము అంధకారమే. కాబట్టి భక్తుడు పశ్చాత్తాపముతో ఏ రీతిగా అయితే ఏదైతే కోల్పోయాడో దానిని మరలా నాకు ప్రసాదించు అని అడగగలుగుతా ఉన్నాడు. అలా అడగగలగటానికి నీకు ధైర్యం ఉందా? అంత భక్తి నీ దగ్గర ఉందా? దేవుణ్ణి వరమడిగేటువంటి ఆ యొక్క గట్స్ నీ దగ్గర ఉన్నాయా? ఒకసారి పరిశీలన చేసుకో. దేవునికి నిన్ను నీవు సమర్పించుకో. దావీదు భక్తుని జీవితంలో నుండి మరి అనేక విషయాలు దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరి సత్యమును కోల్పోయినప్పుడు సత్యాన్ని నాకు మరలా దయచేయి, అది ఇచ్చేవాడు నీవే, నీ దగ్గర నుండే కానీ మరి ఎవరి దగ్గర నుండి కూడా నాకు ఆ జ్ఞానము, వివేకము, ఆ సత్యము, నీతి, నిజాయితీ నాకు దొరకదు అని తన్ను తాను తగ్గించుకొని దేవుని దగ్గర నుండి పొందుకుంటా ఉన్నాడు. ఇప్పుడు దేవుని పిల్లారా, జ్ఞానమును వివేకమును కూడా ఆయన అడుగుతా ఉన్నాడు. ఈ రోజున నీ అంతరంగములో జ్ఞానము, వివేకము మరి ఉందా? అలా అయితే నీ అంతరంగాన్ని ఒక్కసారి పరిశీలన చేయి. నీ అంతరంగములో ఏదైతే కోల్పోయి ఉన్నావో దానిని మరలా నాకు దయచేయమని ప్రభుని వేడుకో. దేవుడు తప్పక నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే సామెతలు 2:6 చెప్పినట్లుగా యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచనయు ఆయన దయచేస్తాడు. కాబట్టి ప్రియదేని పిల్లారా, అంతరంగములో శుద్ధ హృదయమును కలిగి ఉన్న అంతరంగమును శుద్ధిపరచుకుందాం. అంతరంగంలో ఉన్నటువంటి సకల విధములైన కల్మషమును తుడిచివేసుకుందాం. అలా తుడిచివేయమని ఆ ప్రభువును అడుగుదాం. అలా తుడిచివేయటానికి అధికారం కలిగిన దేవుని వేడుకుందాం. ప్రభువు మనలను అలాగున నడిపించునుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఇదిగో నీ భక్తుడైన దావీదు అంతరంగంలో దేనినైతే కోల్పోయాడో, ఏదైతే నాకు కావాలని ఆశపడతా ఉన్నాడో నాయన, ఇదిగో తండ్రి మరలా దానిని పొందుకోవడానికి పశ్చాత్తాపముతో అడిగాడు. అవును దేవా, ఈ రోజున మనిషి అంతరంగమును చెడగొట్టుకొని నీ వాక్యమును నీ సన్నిధిని దూరం చేసుకొని అయా నీకు అవిధేయులుగా బ్రతుకుతా ఉన్నారు, అతిక్రమాలు చేస్తూ ఉన్నారు నాయన. అట్లాంటి వారందరినీ ఈరోజు నీ వాక్యముతో గద్దించావు. జ్ఞానమును వివేచనను ప్రసాదించేవాడవు నీవేనని అయా నీ వాక్యము ద్వారా తెలియచేశావు. ఈ సత్యాన్ని తెలుసుకొనకుండా పైకి భక్తి గలవారై ఉండి అంతరంగంలో మోసపూరితమైన ఆలోచనలతో జీవిస్తున్న నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఒక్కసారి దర్శించమని, వారి ఆలోచనలు, వారి తలంపులను, వారి అంతరంగంలో గూడు కట్టుకున్న అపవాది సంబంధమైన ప్రతిదానిని కత్తిరించమని, ఇంకనూ కత్తిరించబడిన అవలక్షణాలు అనేకముల అంతరంగంలో ఉంచుకుని నీకు విరోధంగా జీవిస్తున్న నీ పిల్లలైన వారందరినీ దర్శించమని, సత్యవాక్కును తెలుసుకొని సత్యమును అయా అనుసరించే వారిగా నీ బిడ్డలను మార్చమని, ఏదైనా మేము చేయ పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.